సంతాన లక్ష్మి అంటాం. సంతానం ఉన్నంత ఒక సంతానం ఎక్కువ మంది ఉండే వాళ్ళకి మళ్ళీ ఐశ్వర్యం ఉండదు. ఐశ్వర్యము సంతానం అన్నీ ఉన్న వాడికి చదువు రాలేదనుకోండి, డబ్బుకు లోట్లేదండి మా వాడికి చదువు రావట్లేదు అని ఇంకాస్త మంచి స్కూల్లో చేరుతాం. వీడు ఎంత అజ్ఞాని అంటే డబ్బులు పడి చదువు వచ్చేస్తుంది అనుకుంటాడు. మంచి స్కూల్ అంటే డబ్బు ఎక్కువ తీసుకునే స్కూల్. మంచి స్కూల్ అంటే మన ఉద్దేశం అది, ఎన్ని లక్షలు వసూలు చేస్తే అంత గొప్ప స్కూల్. అందుకని ఇంకాస్త డబ్బు కడితే చదువు వస్తుందా? అలా అయితే చాలామందికి వచ్చేది. అంచేత మనం గ్రహించవలసింది, లక్ష్మీదేవి విహరించింది, వెళ్ళింది, ధాన్యలక్ష్మిలోకి వెళ్ళింది అంటే అర్థం మనం పిలవకుండానే దేవతలు వస్తారండి. మన మనస్సులో భక్తి ఉంటే మనం రమ్మని అడగక్కర్లేదు, వారు వస్తారు, వారి పని వారు చేసి వెళ్ళిపోతారు. ఆ స్వప్నం గురించి చెప్పాలా వద్దా? క్షుదీరాం రాగానే లేదా ఎవరికైనా రాగానే చెప్పాలా వద్దా? బడాయి అనుకుంటారేమో, నీకు లక్ష్మీదేవి కనపడేవాడు ఊరికే చెప్పేస్తున్నావు ఏదో అంటారేమో, చెప్పాలని అనిపిస్తుంది ఏదో రకం కొంచెం గాబరాగా కూడా ఉంది. ఎందుకంటే ఊళ్ళో రకరకాలుగా ఎవరితోనో చెబితే అలా రాకూడదు దేవతలు అని ఏదో చెప్పేస్తారు వాళ్ళు. ఇక్కడ దానికి ఏదో శాంతి చేయించే ఒక 50,000 అవుతుంది ఈ శాంతికి, దీంతో వీడి శాంతి ఇక్కడ 2 ఎకరాల శాంతి అనేవో చెప్పేస్తారు రకరకాలుగా. నేను చెప్పాలా వద్దా, చెప్పాలా వద్దా అని ఎవరికి చెప్పబోయినా భర్తకి చెప్పాలి కదా అని రాగానే ఆయనకి చెప్తే ఆయన విని ఆశ్చర్యపోయి, నువ్వేమీ సందేహించవలసిన అవసరం లేదు, ఎవరో మహానుభావుడు దేవలోకం నుంచి దిగి మన కడుపున పడుతున్నాడు, లేకపోతే లక్ష్మీదేవి లాంటి ఆ ఇల్లాలు రావడం నువ్వు చెప్పిన తర్వాత నేను వెళ్ళి ఊళ్ళో విచారణ చేశాను, ఎవరు అటువంటి వాళ్ళు ఎవరు లేరు, ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళు ఎవరు ఎక్కడికి వెళ్ళారో తెలియదు, అందుకని అమ్మవారు వచ్చింది మాయమైపోయింది, కానీ మన గర్భంలో పడేది సాక్షాత్ విష్ణు సంభూతుడు ఎవడో పడుతున్నాడు, మనం జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పి సరిగ్గా ఆయనకు వచ్చిన స్వప్నం కూడా చెప్పాడు. ఈ స్వప్నం ఈవిడికి ఎప్పుడు వచ్చిందో అప్పుడే ఆయన గయలో పిండ ప్రదానం చేస్తుంటే పోయినటువంటి వాళ్ళ పితరులు ఎవరికో 32 రకాల పిండాలు పెట్టిస్తారండి అక్కడ. అవన్నీ చేస్తూ ఉంటే ప్రత్యేకించి గయలో గదాధరుని యొక్క పాదాల దగ్గర పిండ ప్రదానం చేస్తూ ఉంటే ఈయన కళ్ళు మూసుకుని ఆర్ద్రంగా పిండ ప్రదానం చేస్తుంటే వాడు స్వయంగా వీళ్ళు పితృదేవతలు స్వయంగా దిగి వచ్చి స్వీకరిస్తున్నట్టుగా అనుభవం కలిగిందండి ఆయనకి. పరవశించిపోయాడు, పరవశించిపోయాడు నిజంగా. అందుకే మొహమాటం లేకుండా చెబుతున్నానండి, కులభేదంతో నిమిత్తం లేదు. ఏ కులం సంప్రదాయం ప్రకారం ఆ కులం వాళ్ళు పితృకార్యాలు తప్పనిసరిగా చెయ్యాలి. బ్రాహ్మణులకు ఉండే సంప్రదాయం వేరు, వారి పద్ధతి వేరు, అందరూ వారిని అనుకరించాల్సిన అవసరం లేదు. మిగిలిన వాళ్ళకు కూడా మీ కుల పురోహితులు మీరు విచారణ చేస్తే ఏం చేయాలో చెబుతారు. మొహమాట పడకుండా తండ్రి లేదా తల్లి పోయిన వాళ్ళు ఆ తిథి నాడు ఆ రోజు ఏం చేయాలో అది ఎక్కడా దాంట్లో మళ్ళీ దరిద్ర బుద్ధి కక్కుర్తి లేకుండా శుభ్రమైన వస్తువులు ఏవో ఏమి ఇయ్యాలో స్వయం పాకం కింద ఇచ్చేసి ఆ రోజంతా పూర్తిగా తల్లిదండ్రుల ధ్యానంలో గడపాలి. పితృదేవతలు రుణం తీర్చుకోవాలంటే అదే మార్గం. పూర్తిగా మా నాన్నగారు మా అమ్మగారు ఎవరైనా ఇంటికి వచ్చినా వాళ్ళ గురించే మాట్లాడాలి, ఇంకో మాట రావద్దు అసలు. ఎందుకంటే ఇవాళ మా నాన్నగారు తిథి అండి. అందుకే ఒక సంప్రదాయం ఉందండి మనలో, ఆ తిథి నాడు మా నాన్న తద్దినం మా నాన్న తద్దినం ఘోరంగా మాట్లాడరండి. అలాగే మా నాన్నగారు వచ్చారు, మా నాన్నగారు వచ్చారంటారు గౌరవంగా. ఇవాళ మా నాన్నగారు వచ్చారండి, ఇవాళ మా అమ్మగారు వచ్చారు. అమ్మగారు రావడం ఏంటి, పోయి 6 ఏళ్ళు అయితే.
ఆవిడ వచ్చింది ఆవిడ. అందుకని అక్కడ కూర్చున్నటువంటి బ్రాహ్మణుడు, భోక్త, స్వయంపాకం తీసుకుంటున్న వ్యక్తి ఎవరైనా సరే వాడు పితృస్వరూపం, మాతృస్వరూపం. ఎవరు పోయారని మనం భావించి పెడుతున్నామో వాళ్ళ స్వరూపం అది, అంతే. వారికి పెడుతున్నాం మనం, వీరికి పెట్టడం లేదు ఇక్కడ. అందుకే మీరు తద్దినం భోజనంలో గమనించండి, 4 కూరలు, 4 పచ్చళ్ళు, పరవా, ఇవన్నీ దేనికండి? ఒకటి తింటాడు, ఒకటి ఆయనకేదో ఇష్టమని చేస్తాం, ఈయన తినడు, ఈయనకి ఇది ఇష్టమో కాదు అని 4 రకాలు చేస్తే ఏదో ఒకటి కాకపోతే ఒకటైనా తింటారు. అక్కడ స్పష్టంగా ఒక మాట ఉంటుందండి, బాబు వండి వడ్డించిన పదార్థాల్లో మీకు ఇష్టమైనవి స్వీకరించి ఇష్టం లేనివి పరిత్యజించి మమ్మల్ని మా పితృదేవతల్ని తరింపజేయవలసిందిగా ప్రార్థన. వశిష్ఠ వామదేవులు లాంటి వాళ్ళు మాకు లభించారు అని దండం పెడుతూ మాట్లాడతామండి అక్కడ భోజనం పెట్టి. వశిష్ఠ వామదేవులు లాంటి వాళ్ళు మాకు లభించారు భోక్తలుగా, మీ ఇందులో మీకు ఇష్టమైనవి తినండి, మేమేం బలవంతం పెట్టట్లా, వదిలేయడం తప్పు అనకూడదని. వాళ్ళు వదిలేస్తే వదిలేస్తారు, అది వేరే విషయం. వాళ్ళకి ఇష్టం లేకపోతే ఎలా తింటారు? నీకు ఇష్టమైనవి త్యజించి, ఇష్టం లేనివి త్యజించి, ఇష్టం ఉన్నవి స్వీకరించి మమ్మల్ని మా పితృదేవతల్ని తరింపజేయే ప్రార్థన. అంటే పోయినటువంటి తల్లి కానీ తండ్రి కానీ అక్కడికి వచ్చి తింటున్నారనే భావం లేకపోతే ఇలా చేస్తామండి మనం. చివరికి అశుభానికి కాదండి, శుభానికైనా అయితే పెళ్లిలో మీరు గమనించండి, 60 ఏళ్ల మామగారు 20 ఏళ్ల అల్లుడు కాళ్ళు కడగడం ఏంటంటే అర్థం లేని వ్యవహారం, ఆయుక్షీణం కాదు. మామూలుగా ఎప్పుడైనా మామగారు అల్లుడికి దండం పెడతాడా? తప్పు కాదు. అక్కడ మాత్రం కాళ్ళు కడుగుతారండి ఖచ్చితంగా. అక్కడ ఏమంటారంటే లక్ష్మీనారాయణ స్వరూపస్య బ్రాహ్మణస్య అంటారండి. అతన్ని లక్ష్మీనారాయణ స్వరూపంగా భావిస్తున్నాం, మన అమ్మాయిని మనం లక్ష్మీదేవిగా భావించి కాళ్ళు కడుగుతున్నాం. కానీ సముద్రుడంత గొప్పవాళ్ళమై, జనక మహారాజు అంత గొప్పవాళ్ళమై మనం కాళ్ళు కడుగుతున్నాం. కానీ కేవలం ఏదో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని కాళ్ళు కడగట్లేదండి. వాళ్ళకైతే కాళ్ళు కడగక్కల, బూట్లు ఉంటాయి, బాగానే ఉంటాయి కాళ్ళు. అసలు విప్పితే కాదు మనం కడగడానికి. సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటే కాళ్ళు కడగ.